హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Hyundai Venue SX plus variant అయితే తీసుకురావడం జరిగింది. Sun roof car, cruise controls అయితే వస్తాయండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లకు ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళొచ్చండి. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉందండి. ఇక కారు డీటెయిల్స్ విషయంలో Hyundai Venue SX plus sun roof car అండి. ఫ్రెండ్స్, ఈ కారు మోడల్ వచ్చేసి 2020 కారు, 2035 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ 72,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. Diesel car, manual gears, invoice owner, first owner car. Condition విషయంలో ఈ కారు ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ యొక్క పికప్ నెంబర్ 1గా ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్గా ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదు. టైర్స్, నాలుగు టైర్స్ కూడా రీసెంట్గా అయితే వేపించారు. 100కి 90 నుంచి 100%, 100కు 100% అయితే ఉన్నాయి. అలాగే డైమండ్ కట్ అలాయ్ వీల్స్ అయితే ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్నీ టైర్ 100కు 100% ఉంది. అన్యూజ్ అండి. కార్తో వచ్చినటువంటి టైర్ అంతే ఉందండి. మైలేజ్ కూడా నెంబర్ 1 మైలేజ్ అయితే వచ్చింది. 1 లీటర్ డీజిల్ హైవే మీద 20 నుంచి 22 మధ్యలో మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ వర్కింగ్, అలాగే మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls అనేవి మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయి. సీట్ కవర్స్ 80 నుంచి 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా సిల్వర్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కాదండి. ఇక టచ్అప్లు అనేది అక్కడక్కడ గీతలు పడితే మాత్రం అవి అయితే కామన్గా అయితే జరుగుతాయండి. టచ్అప్ కాని కారు కావాలి అనుకుంటే అది దొరకదు. 100లో ఒక రెండు మూడు కార్లు అయితే ఉంటాయండి. 97 కార్లు, 97 కార్లకు కానీ 95 కార్లకి టచ్అప్లు అనేది కామన్గా అయితే జరుగుతాయి. ఇక కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. ఎక్కడ కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. పైన రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వెనకాల డిక్కీ డోర్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బూట్లో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. సన్ రూఫ్ ఓపెన్లో, క్లోజింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఫ్రంట్ రెండు యాప్రాన్స్, రెండు లెగ్స్, రేడియేటర్ పట్టి మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఈ కారు ధర ఢిల్లీలో 6,95,000 రూపాయలు, 6,95,000 రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు. ఇంట్లో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్, చూడొచ్చండి. Hyundai Venue SX plus manual అండి. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ 100కి దాదాపుగా 90% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది.
అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే 90 నుండి 100% టైర్స్ ఉన్నాయి. ఎలైవీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి, చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది, చూడొచ్చండి. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. ఓ 90% టైర్స్ ఉన్నాయి. ఎలైవీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. వెనకాల రెండు టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డీఫాగర్ ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుందండి. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్ని 100కు 100% స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ నీట్గా ఉందండి. అలాగే టైర్స్ 90 నుండి 100% టైర్స్ అయితే ఉన్నాయి. ఎలైవీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. కీస్ 2 కీస్ అవైలబుల్గా అయితే ఉన్నాయి. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్, ఫోల్డబుల్ మిర్రర్స్ అన్నీ కూడా వర్కింగ్లో ఉన్నాయండి. బకెట్ సీట్ కవర్స్ 90 నుండి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కీస్ 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. అలాగే steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా 2 air bags, ABS, reverse parking sensors అయితే ఉన్నాయండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. అలాగే చూసుకున్నట్లయితే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఈ కార్కి అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే గేర్స్ కూడా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చూడొచ్చు. సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఆటో సన్ రూఫ్ అండి, చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 72,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి టైర్స్ చూడొచ్చండి. 90-100% టైర్స్ అయితే ఉన్నాయి. ఎలైవిల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. యాప్రాన్స్ రైట్లో ఉన్నటువంటి, లెఫ్ట్లో ఉన్నటువంటి రెండు యాప్రాన్స్ కూడా పర్ఫెక్ట్గా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉన్నాయి. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా ఉంది. ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. అలాగే ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదండి. అలాగే చూసుకున్నట్లయితే బానెట్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా ఉంది. ABS anti lock braking system అయితే ఉందండి. 2020 Hyundai Venue SX plus 72,000 తిరిగింది. ఫస్ట్ ఓనరు, 2 తాళాలు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. కారు 6,95,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నాని అందరికీ బై, జై హింద్.